శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel puratana vignanam. ఈరోజు మన వీడియోలో వినాయక నిమర్జనం ఎందుకు చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి పూజ అనంతరం గణేష్ నిమర్జనం కూడా అంతే ఘనంగా నిర్వహిస్తారు. ఎక్కువ మంది అనంత చతుర్దశి రోజు వినాయక నిమర్జనం ఆచరిస్తారు. అయితే అసలు వినాయకుడిని ఎందుకు నిమర్జనం చేస్తారు? దాని వెనుక దాగి ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు మొత్తం 9 రోజులు శ్రద్ధగా వినాయకుడిని పూజించి 10వ రోజు అంటే అనంత చతుర్దశి రోజున గణేష్ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. మేళతాళాలు, డప్పులు, వాయిద్యాలు, అంగు ఆర్భాటాల మధ్య గణపతి నిమజ్జనం చేస్తారు. ముఖ్యంగా హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం కూడా పండుగలాగానే ఉంటుందంటే అతిశయోక్తి కాదు. అయితే అసలు ఈ వినాయక నిమజ్జనం గురించి మన పురాణాలు ఏం చెబుతున్నాయి? గణపతి నిమజ్జనం ఎందుకు చెయ్యాలి అని మునీంద్రులు సూత మహర్షిని అడగగా ఆయన ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం. నీటిలో ఎందుకు నిమజ్జనం చేస్తారంటే, గణేష్ చతుర్థి రోజు మట్టితో వినాయకుడిని చేస్తాం కదా, ఆ గణపతి విగ్రహానికి మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేస్తాము, పూజలు కూడా చేస్తాము. ఇదంతా బాగానే ఉంది. కానీ మనం మామూలు దృష్టితో చేస్తే అది కేవలం మట్టి బొమ్మ మాత్రమే. కానీ మనం ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అది కేవలం మామూలు మట్టి బొమ్మ మాత్రమే కాదు, పరబ్రహ్మ స్వరూపమైన మృత్తికా ప్రతిమ. మనం ప్రాణ ప్రతిష్ఠ చేసి గణపతిని ఆహ్వానించి పూజ చేయకపోయినా ఆ ప్రతిమలో పరబ్రహ్మ కొలువై ఉంటాడు. ఆ మృత్తికలో అణువణువు పరబ్రహ్మే ఉంటాడు. అంతటి పవిత్రమైన మృత్తికను మనం మంత్రపూర్వకంగా పూజించిన తరువాత ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా వదిలేయడం దోషం. మనం మట్టి బొమ్మని సృష్టించి పూజా నైవేద్యాలతో ఆరాధించాం, మరి లయం చేయాలి కదా. ఇక్కడ లయం చేయడం అంటే విశ్వాత్మతో ఐక్యం చేయడం అని, అణువును బ్రహ్మాండంలో లీనం చేయడమని అర్థం. ఇంకా చెప్పాలంటే ఎక్కడ నుంచి అయితే వచ్చిందో అక్కడికే చేరుకోవడం అన్నమాట. దానినే సృష్టి స్థితి లయ చక్ర భ్రమణంగా భావిస్తాం. ఇదే పరమాత్మ తత్వం కూడా. అందుకే పరబ్రహ్మ యొక్క ప్రతిరూపంగా భావించే మట్టి గణపతిని పరబ్రహ్మ స్థూల రూపంగా భావించే భూమిలో ఐక్యం చేయడానికి గణపతి విగ్రహాన్ని సముద్రం లేదా నది లేదా చెరువునందు నిమజ్జనం చేస్తే ఆ నీటిలో చేరిన విగ్రహం కరిగి పరబ్రహ్మ యొక్క స్వరూపమైన మట్టిలో కలిసిపోతుంది. అందుకే పూజ అనంతరం వినాయకుడిని నిమజ్జనం చేయడాన్ని మన పూర్వీకులు ప్రకటించారు, ఆచరించారు. ఇప్పటికీ మనం కూడా అదే ఆచరిస్తున్నాం. అంతేకాకుండా గణపతి పూజలో సమర్పించే ప్రతిదీ ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. పైగా అవన్నీ భూదేవి ప్రసాదించినవే కాబట్టి నిమజ్జనం చేయడం ద్వారా వాటిని కూడా పరబ్రహ్మకి సమర్పించి అంజలి ఘటిస్తారు.
దీన్నే సర్వం ఈశ్వరార్పణం అంటారు అని సూత మహర్షి మునీంద్రులకు చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.